టెస్ట్ సిరీస్ ముగియగానే సౌత్ ఆఫ్రికాతో టీమిండియా వన్డే సిరీస్లను మొదలుపెట్టనుంది.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ సిరీస్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అందుకు కారణం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. ఈ సిరీస్ ద్వారా team India star players Rohit Sharma, Virat Kohli తిరిగి టీంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఈ సిరీస్ కూడా ఇండియాలోనే జరుగుతుండడంతో ఫ్యాన్స్ అంతా చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే గాయం కారణంగా ఈ సిరీస్కు శుభ్మన్ గిల్తో పాటు హార్దిక్ పాండ్యా కూడా దూరం ఉండనున్నట్లుగా తెలుస్తోంది. అలాగే శ్రేయస్ కూడా ఈ లిస్టులో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏషియా కప్లో హార్దిక్ పాండ్యా గాయపడ్డాడు. కాబట్టి టీంలోకి హార్దిక్ ఆల్మోస్ట్గా వచ్చే ఛాన్సే లేదు. ఇక సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో శుభ్మన్ గిల్ కూడా గాయపడ్డాడు. మెడ నొప్పి తగ్గకపోతే మ్యాచ్లకు దూరమయ్యే అవకాశం ఉంది. ఒకవేళ శుభ్మన్ గిల్ అందుబాటులో లేకపోతే రోహిత్ శర్మ తిరిగి కెప్టెన్ పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది. శ్రేయస్ అయ్యర్ కూడా గాయపడడంతో రుతురాజ్ గైక్వాడ్ టీంలో చోటు దక్కించుకునే అవకాశం ఉంది.
Taste Daily. Taste the Daily.
మరి ఈ వన్డే సిరీస్తో టీంలో ఎలాంటి మార్పులు వస్తాయో చూడాలి.